Siddipet జిల్లా కొమరవెల్లి మండల కేంద్రంలో నలభై గ్రాముల గంజాయి విక్రయిస్తున్న వ్యక్తులను కొమరవెల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. కొమరవెల్లిలో గంజాయి విక్రయిస్తూ పట్టుబడ్డ వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని చేర్యాల సీఐ తెలిపారు. కొమరవెల్లిలో వైన్స్ షాప్లో పనిచేసే భరత్ కుమార్కు హైదరాబాద్కు చెందిన క్యాబ్ డ్రైవర్ నాగరాజ్తో పరిచయం ఏర్పడింది. అతనికి గంజాయి తాగే అలవాటుంది. అయితే నాగరాజు భరత్కు సరఫరా చేసేవాడు. కొమరవెల్లిలో గంజాయి విక్రయించడం మొదలుపెట్టాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. మిగతా వారు సింటి నాగరాజు, లింగంపల్లి దుర్గయ్యగా పోలీసులు గుర్తించారు. మండలంలో కానీ ఇతర గ్రామాలలో కానీ గంజాయి విక్రయిస్తున్నట్టు లేదా గంజాయిని తాగడం వంటివి తెలిసినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని, హండ్రెడ్కు డయల్ చేయాలని సీఐ ప్రజలను కోరారు.
కొమరవెల్లి ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు కొమరవెల్లి విలేజ్ శివార్లో కొంతమంది గంజాయి తాగుతున్నారన్న సమాచారం కాగా దాని మీద పంచుల్ని, ఫోటోగ్రాఫర్ వాళ్ళందరినీ తీసుకొని ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళి ఈ ముగ్గురు పట్టుకోవడం జరిగింది. వీరిలో కంకణాల భరత్ కుమార్ అని ఒకతను, తర్వాత చింటి నాగరాజు ఒక అతను, తర్వాత లింగంపల్లి దుర్గయ్య అనే ముగ్గురు పట్టుకోవడం జరిగింది. దీంట్లో కంకణాల భరత్ కుమార్ అనే అతను కొమరవెల్లి పట్టణంలో వైన్ షాప్లో వర్కర్గా పనిచేస్తుంటాడు. అట్లనే లింగంపల్లి దుర్గయ్య అనే అతను కూడా ఇక్కడనే లేబర్ పని చేసుకుంటూ ఉంటాడు, రోడ్ల మీద తిరుగుతుంటాడు. ఇతను ఫ్యామిలీ కూడా ఏం లేదు, ఆయనకి ఏదో క్యాన్సర్ జబ్బు అంటున్నారు, దాంతో రోడ్ల మీద తిరుగుతుంటాడు. ఇతనికి ఈ కంకణాల భరత్ కుమార్కు చిటిక నాగరాజు అనే అతను హైదరాబాద్లో ఉంటాడు. వీళ్ళది కంకణాల భరత్ కుమార్ అండ్ నాగరాజు వీళ్ళిద్దరి సొంతం కామారెడ్డి. అయితే భరత్ కుమార్ ఇక్కడ కొమరవెల్లిలో పనిచేస్తున్నాడు. నాగరాజు అనే అతను హైదరాబాద్లో ప్రైవేట్ డ్రైవర్గా, టెంపరీ డ్రైవర్గా అటు ఇటు ఓలా క్యాబులలో అది బయట చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో నాగరాజుకు అక్కడ ఈ గాంజా తాగే అలవాటు అయింది. దాన్ని ఇతనితో చెప్పి భరత్ కుమార్ కూడా చెప్పి అక్కడి నుంచి గాంజా తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు తాగుతూ ఇంకెవరికైనా అమ్ముదామనే ప్లాన్లో భాగంగా ఈ కంకణాల భరత్ కుమార్ దగ్గరికి చిటిక నాగరాజు అనే అతను హైదరాబాద్లో ఫతే ఫతేనగర్ ఏరియాలో ఈ గంజాయిని కొనుక్కొని వచ్చి ఈరోజు వాళ్ళు అక్కడ తాగుతూ అమ్మటానికి ప్రయత్నించే క్రమంలో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ఈ నాగరాజు దగ్గర నుంచి ఈ నలభై గ్రాముల గంజా, ఎండు గంజాయి స్వాధీనం చేసుకోవడానికి, అదేవిధంగా ఈ భరత్ కుమార్ అనే అతని దగ్గర నుంచి దానికి సంబంధించిన ఈ నేరం చేయడానికి ఉపయోగించిన మొబైల్ ఫోను స్వాధీనం చేసుకున్నాం. ఈ లింగంపల్లి దుర్గా అనే అతని దగ్గర ఈ తాటి కమ్మలతో తయారు చేసారు, దాన్ని గంజాయి పీల్చడం కోసం ఉపయోగించేది చిల్లా అంటారట, చిల్లా. దీన్ని అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకుని అయింది. అదేవిధంగా ఈ నాగరాజు దగ్గర గంజాయితో పాటు అతని మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళు అక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు తాగుతూ ఇంకెవరైనా వేరే వాళ్ళకి అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించుకొని దీన్ని ఇట్లే చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉండగా వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కొమురవెల్లి ప్రజలందరికీ తెలియజేసింది ఏమంటే, ఈ విధంగా కొంతమంది బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు గంజాయి తాగటానికి అలవాటు పడి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరినైనా అమాయకులైన యూత్ వాళ్ళకి కూడా మెల్లమెల్లగా అలవాటు చేసి వాళ్ళు లబ్ధి పొందాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీని మీద అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మనది టెంపుల్ టౌన్ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో పబ్లిక్ ఇట్లా వస్తున్నారు దైవ దర్శనం పేరు మీద. ఆ క్రమంలో కొంతమంది ఇలాంటి చెడ్డ వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళని అట్లే వచ్చే భక్తులను కూడా ఈ ఈ చెడ్డ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి మీ దృష్టికి ఏమైనా ఇట్లా వచ్చినట్టయితే వెంటనే పోలీసుకు సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని మన కొమురవెల్లి దేవస్థానం యొక్క ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇక్కడ ఎలాంటి అసంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడడానికి పోలీస్ శాఖ కట్టుబడి ఉంది. దానికి సహకరించాల్సిందే కోరుతున్నాం. ఈరోజు ఈ నేరస్తులను పట్టుకోవడంలో మంచిగా పనిచేసినటువంటి కొమురవెల్లి ఎస్ఐ రాజు గారిని మరి వారి సిబ్బంది అందరినీ అభి అభినందిస్తూ సిపి మేడం గారి దగ్గర నుంచి సిపి మేడం గారు కూడా చెప్పిన స్పెషల్గా వీళ్ళకు రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా కొమురవెల్లి దేవస్థానం మరియు ఏరియాలో ఎక్కడ కూడా ఇలాంటి వాటికి అనుమతించేది లేదు, తావులేదు, కఠిన చర్యలు తీసుకోబడతాయి. Thank you very much.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!